Hi everyone, this is Johari. ఈరోజు నేనేం చేస్తున్నానో చూడండి, మెహందీ కోన్ పెట్టుకుంటున్నాను. ఈ కోన్ ఎక్కడిదో తెలుసా? మా ఆడబిడ్డ తెచ్చిచ్చారు నాకు రంజాన్కి. బట్ అప్పుడు పెట్టుకోవడం కుదరలేదు నాకు. ఈరోజు పెట్టుకుంటున్నాను. కలర్ ఎంత మాత్రం వస్తుందో తెలీదు.
మ్యారేజ్కి బిఫోర్ నేను మెహందీ ఎక్కువగా పెడతా ఉన్నాను అందరికీ, బ్యూటీ పార్లర్లో కూడా బ్రైడ్స్కి అంతా పెడుతూ ఉన్నాను. బట్ ఇప్పుడైతే అంతగా పెట్టట్లేదు. సో చాలా లాంగ్ గ్యాప్ వచ్చిందనమాట. ఇప్పుడైతే అసలు ఫెస్టివల్స్ కూడా చాలా రేరు, పనులతోనే సరిపోతుంది కనుక ఈ మెహందీ అంత గుర్తు రాదు. ఈరోజు ఎందుకో పెట్టుకోవాలనిపించింది, అందుకని నేను మెహందీ డిజైన్ వేసుకుంటున్నాను. అసలు ఈ మెహందీ డిజైనింగ్ నేను ఎప్పుడు నేర్చుకున్నానో తెలుసా? కరెక్ట్గా నేను సిక్స్త్ క్లాస్ ఉన్నాను అప్పుడు నేర్చుకున్నాను. ఎలాగంటే అప్పుడు మార్వాడీస్ ఉన్నారు నా క్లాస్మేట్ వాళ్ళ అక్క వాళ్ళు. సో తను ఎప్పుడు పెట్టుకొని వచ్చేది మెహందీ, మంచి కలర్ వచ్చి ఉండేది. సో వాళ్ళని అడిగి నేను తెలుసుకున్నాను. తను అప్పుడు దగ్గరుండి నాకు నేర్పించింది ఆ అక్క, అనిత అక్క. వాళ్ళు మార్వాడీస్. వాళ్ళు మొత్తం ప్రాసెస్ మిక్సింగ్ నుంచి, అప్పుడు పెద్దగా కోన్స్ లేవు, ఇప్పుడైతే రకరకాల కోన్స్ వచ్చేసినాయి రెడీమేడ్గా ఇన్స్టెంట్గా మనం పెట్టుకునేలాగా. కానీ అప్పుడు కోన్స్ లేవు పెద్దగా. మరి ఇంకా అప్పుడు కోన్స్ ఎలా అంటే మనమే స్వయంగా ప్రిపేర్ చేసుకోవాలి కోన్స్. అది చాలా పెద్ద ప్రాసెస్. దానికోసం మంచిగా పండే గోరింటాకు పొడి తీసుకుంటాము. దాన్ని పల్చటి క్లాత్లో పెట్టి బాగా జల్లించేసేయాలి. సన్న సన్నగా ఉంటాయి అవి, అవి ఏం రాకుండా అది మళ్ళా కోన్ యొక్క హోల్లో ఇరుక్కుంటాయి కదా, అందుకనేసి అవన్నీ మనము తీసేసేయాలి. అప్పుడు జల్లించేసిన పౌడర్ తీసుకుని దాంట్లో షుగర్ వన్ స్పూన్ దాకా వేస్తాము. తర్వాత లెమన్ జ్యూస్ అండ్ వాటర్తో మిక్స్ చేసుకుంటాము. బాగా మిక్స్ చేసేసినాక నీలగిరి తైలం అని వస్తుంది, అది యూకలిప్టస్ ఆయిల్. అది అప్పుడైతే ఒక ఎయిట్ రూపీస్ ఉంది చిన్న bottle, one and half inch or two inches bottle వరకు ఉంటుంది అది. అది ఎయిట్ రూపీస్ ఉన్నింది. ఆ బాటిల్ అంతా వేసేస్తామన్నమాట. భలే స్మెల్ కలుపుతూ ఉంటే అసలు దాన్ని బాగా మిక్స్ చేసేస్తే మంచి పేస్ట్ లాగా తయారైపోతుంది. ఇంకా కవర్ కోసం అంటే కోన్ కోసం ఏం చేస్తామంటే టాటా సాల్ట్ ప్యాకెట్స్ వస్తూ ఉన్నాయి అప్పుడు. సో ఆ టాటా సాల్ట్ ప్యాకెట్ తీసుకుని దాన్ని ఒక మనము స్క్వేర్ షేప్లో కట్ చేసుకునేసి దాన్ని కోన్ షేప్ ఇచ్చేసి పిన్స్ చేసేస్తాం అనమాట. ఎదర్ పిన్స్ లేదా సెల్లో పెన్ టేప్స్ ఉంటాయి కదా, అవి రెండు ఏదో ఒకటి యూస్ చేసి దాన్ని కోన్ లాగా తయారు చేసుకునేసి ఆ కోన్లో స్పూన్తో ఈ పేస్ట్ అంతా నింపేస్తామన్నమాట. నింపేసి పైన అగైన్ దానికి మనం టేప్ వేసేస్తే లేదా పిన్ చేసేస్తే సరిపోతుంది. అలాగ నేర్చుకున్నాను అనమాట. వన్స్ ఇలా మీరు ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు కనుక మీరు వేసుకొని చూడండి ఎంత మంచి కలర్ వస్తుందో. అసలు ఇప్పుడు ఉండే ఇన్స్టెంట్ కోన్స్ యొక్క కలరే డిఫరెంటు, ఆ ప్రాసెస్లో చేసిన మెహందీ యొక్క కోన్ యొక్క కలరే డిఫరెంటు, చాలా బ్యూటిఫుల్ కలర్ వస్తుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి మీరు. సో అప్పుడు నేర్చుకున్న మెహందీ నేను ఎలా ఇంకా కంటిన్యూ అయిపోయింది అలాగనే మ్యారేజెస్కి బ్రైడ్స్కి పెట్టమని చెప్పి బ్యూటీ పార్లర్ నుంచి ఆఫర్స్ కూడా వచ్చేవి. నేను ఇంకా స్టడీస్ చేసుకుంటూ మళ్ళీ జాబ్ చేస్తూ కూడా అప్పుడు కూడా నేను ఈ మెహందీ డిజైనింగ్ చేస్తూ ఉన్నాను.
వాళ్ళేనా?
मेहंदी
చిన్న.
ठीक है, कोट है।
हाँ. हाँ.
अच्छा है।
हाँ, अच्छा है।
ब्यूटीफुल है बोलो।
हाँ.
कैसा है बताओ, हाथ से ब्यूटीफुल है बोलो।
నేను ఇలా మెహందీ డిజైన్ చేసుకుంటూ ఉంటే మా హమ్దాన్ వచ్చాడు. వచ్చి ఏంటిది అని అడిగాడు. మెహందీ అంటే తాకేదా అని అంటున్నాడు. తాకూడదు అంటే తనకేదో ఇది స్ట్రేంజ్గా కనిపిస్తూ ఉంది కదా, సో ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నాడు. ఇంకా తనకు కూడా పెట్టేదా అని అడిగితే సరే పెట్టమని అడుగుతున్నాడు. నాకు ఒక హ్యాండ్కి డిజైనింగ్ అయిపోయినాక తనకి పెడతాను నేను. సో ఇలా అన్నమాట అండి మెహందీ యొక్క స్టోరీ. ఊరికే అలా నేర్చుకున్న ఆర్ట్ నాకు ఎర్నింగ్ దాకా యూజ్ అయిందనమాట. అందుకే మనము వేస్ట్ టైంలో మనము ఖాళీగా ఉండే టైం ఖాళీగా వేస్ట్ చేయకుండా ఏదో ఒక కళ, ఏదో ఒక మనకు ఇంట్రెస్ట్ ఉండే పనులు నేర్చుకుంటూ ఉంటే అవి తర్వాత మనకి ఏదో విధంగా యూజ్ అవుతూ ఉంటాయి. సో ఐడిల్గా అయితే ఉండకూడదు. ఈ థింకింగ్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? నేను ఆలోచించే విధానం కరెక్టే అంటారా లేదా? కామెంట్లో తప్పకుండా తెలపండి. ఓకేనా అండి? దాంతోపాటు ఈ డిజైన్ ఎలా ఉందో కూడా నాకు తప్పకుండా కామెంట్లో తెలపండి. ఇంకా మా హమ్దాన్ చూస్తూ ఉన్నాడు. వన్ నా హ్యాండ్ ఫినిష్ అయిన వెంటనే తను హ్యాండ్ ఇంకా చూపించినాడు. తనకి సింపుల్గా చిన్న డిజైన్ అయితే వేసేసినాను నేను. దానికే చాలా హ్యాపీ అయిపోయినాడు. సంతోషం చూడండి వాడి మొహంలో ఎంత బాగా కనిపిస్తూ ఉందో, హ్యాపీ ఫీల్ అయిపోయినాడు. ఓకే అండి, మా డిజైన్స్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా లేదా? నచ్చింటే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి.
अरे किसका अच्छा है? तो ऐसा बोला, ऐसा कैसा है डिजाइन, अच्छा है बोलो।
సో ఫైనలీ నా మెహందీ డిజైనింగ్ అయితే అయిపోయింది. మా హమ్దాన్ డిజైన్ నచ్చిందా మీకు, నా డిజైన్ నచ్చిందా తప్పకుండా కామెంట్లో తెలపండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఏమన్నా ఉంటే please subscribe my channel. Thanks for watching. Bye.